మీకా 4వ అధ్యాయము 3వ వచనం, ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును, దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనం మీదికి జనము ఖడ్గము ఎత్తకయుండును, యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. సో వారికి ఉన్నటువంటి ఈ యొక్క మిలిటరీ వెపన్స్ అన్నింటినీ కూడా వారు ఫామ్ ఎక్విప్మెంట్గా మార్చేసుకుంటారు. అంటే పొలాల్లో వాడుకునేటువంటి సామాగ్రిగా చేసుకుంటారు. యుద్ధాలు అనేవి ఇక వారు మిలిటరీ ట్రైనింగ్ ఉండదు. ప్రతి సంవత్సరం అన్ని దేశాల్లో బడ్జెట్లో అన్నిటికన్నా ఎక్కువగా డిఫెన్స్ కొరకు కేటాయిస్తారు. సో ఇక్కడ అసలు డిఫెన్స్ అనేటువంటి అదొకటే ఉండదు. ఎందుకంటే when there is no offence there is no need for any defence. America దేశంలో ఒక బిల్డింగ్ ఉంది, దాన్ని యునైటెడ్ నేషన్స్ బిల్డింగ్ అంటారు. ఆ United Nations building stone wall, రాతి గోడ మీద ఈ యొక్క వచనం యెషయా గ్రంథంలో 2లో కూడా ఇదే మాట ఉంటుంది. మీరు 2వ అధ్యాయం తర్వాత చదువుకోండి. మీకా 4లో ఉన్నటువంటి ఈ యొక్క వచనాలను వారు అక్కడ ఇన్స్క్రైబ్ చేశారు. ఏంటది? ఆ యొక్క కత్తులను వారు తీసుకొని నాగటి నక్కులుగా మరి సాగగొడతారు అనేటువంటి దాన్ని రాసుకున్నారు. ఇశ్రాయేల్లో కూడా ఐజయా వాల్ అనే ఒక గోడ, ఒక ప్రాంతం ఉంది. అక్కడ కూడా ఐజయా యొక్క వచనాన్ని వారు రాసి పెట్టుకున్నారు. రష్యన్ ప్రీమియర్ క్రుశ్చేవ్ ఒకానొక సందర్భంలో అమెరికాకు వచ్చినప్పుడు జాన్ డియర్ ఫ్యాక్టరీ మీరు చూసే ఉంటారు, ఇండియాలో కూడా ఉంది అది, JONHNDEERE factory, ఈ ట్రాక్టర్లను తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ. దానికి వచ్చినప్పుడు ఆయన దాన్ని చూసి ఆయన అన్నాడు, రెండవ ప్రపంచ యుద్ధం వరకు ఇక్కడ మెషిన్ గన్ బుల్లెట్లు తయారయ్యేవి, కానీ ఈరోజు నా దేవుడి వాక్యం చెప్పినట్టు ఇక్కడ మరి వ్యవసాయానికి కావాల్సినటువంటి సామాగ్రి తయారవుతుంది. సో ఆల్రెడీ మనం శాంపుల్ని చూస్తున్నాం అన్నాడు. సో ఏ కంపెనీ అయితే దాన్ని తయారు చేసేదో ఇప్పుడు దానికి భిన్నంగా ఇది తయారు చేస్తుంది. నెక్స్ట్ పాయింట్, మిలేనియంలో వెయ్యేండ్ల పాలనలో మనుషులు ఎక్కువ కాలం బతుకుతారు. ఇప్పుడైతే అధిక బలం ఉంటే 80 ఏళ్ళు, కానీ అప్పుడు ఎంతకాలం బతుకుతారు? యెషయా గ్రంథంలోనే తిప్పండి. యెషయా గ్రంథంలో చాలా ఉంటాయి. మనం యెషయా గ్రంథాన్ని బాగా చదవడం మనకి క్షేమం. 65వ అధ్యాయము 20 నుండి నేను చదువుతున్నాను. అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు, బాలురు 100 సంవత్సరములు వయసు గలవారై చనిపోవుదురు. అంటే చిన్న బిడ్డలు, ఇన్ఫెంట్లు 100 ఏళ్లు బతికి చచ్చిపోతారంట. పాపాత్ముడై శాపగ్రస్తుడగు వాడు సైతము 100 సంవత్సరాలు బతుకును. సో ఒక వికెడ్ మ్యాన్ కూడా 100 years బతుకుతాడు. ఎందుకంటే అందరికీ 1000 years rain అది.